ఆన్.
స్టార్ట్. యాక్షన్. ఓకేనా? అది అయిపోయి ఇంకా జెండా ఎంట్రీ ఇంకా.
నువ్వు రా ఇంకా, మెల్లిగా రా. ఆడ, ఆడ, ఆడ హీరోయిన్ దగ్గర వద్దా?
అది చాలు, అది కట్ ఇంకా, చాలు.
యాక్షన్.
ఈ జెండా ఉన్న వాళ్ళు ఇంతవరకు ప్రేమలో ఓడిపోలేదు. అర్జునే.
జెండా కింద పెట్టు. అర్జునుడి దగ్గర నుంచి.
అర్జునుడి దగ్గర నుంచి ఇవాళ దాకా అందరు గెలిచారు. ఓకే భాయ్, ఓకే. మనం ప్రేమలో గెలుస్తాం. మనం కూడా మన ప్రేమలో గెలుస్తాం.
ఓకే.
మన ప్రేమకు ఈయనే తోడు. ఏమో, ఓకేనా? మన ప్రేమకు ఈయనే తోడు.
ఓకే.
చాలే, ఇంకా అయిపోయింది.
Ready, ready, ready.
మరి అయిపోయినా?
భయ్, రోంతా వెలుతురు పడింది.
పర్లేదు, ఓకే.
ఓకే. ఓకే.
ఎవ్వరు ఏమన్నా మారదు ఈ ప్రేమ. సరిపోయిందా? బాగానే ఉందా?
బాగుంది.
కనీసం ఏదన్నా ఒక సీన్
అన్నా. ఓకే.
ఎక్కడ పడతానో తెలుసు కానీ.
రెడీ.
నెత్తుటి కత్తికి ఏనాడు లొంగదు ఈ ప్రేమ.
ఓకేలే. సూపర్.
సరే. చాలే కాదు. వచ్చిందా? రాలే కదా?
వచ్చింది, అదేమో వచ్చింది.
కులము మతము లేవంటుంది మనసుకి, కులము మతము లేవంటుంది మనసుకి ప్రేమ.
ఓకే. ఓకేనా? చాలు, చాలు. రెడీ.
ఏం చేయాలా దీంతో నేను? ఇదేనా రక్తం ఉండేది నాకు?
రెడీ.
ఓకే భాయ్, రెడీ. అది లాస్ట్‌లో లే, కాజల్ తీసుకో ఫస్ట్.
కాజలా?
అన్నీ నువ్వు మేనేజ్ చేసుకో. ఓకే, ఓకే, నువ్వు తీసుకో.
చూసినావా?
రెడీనా భాయ్?
ఓకే.
ఏ?
ఓకే.
ఏమన్నా చూపిద్దునా?
చూపించు.
మన అంత
ఒకటి పీకు.
ఓకే భాయ్, సరిపోతుందా? చాలే. ఇంకా. ఇంకా తాంగి. ఎల్లాగే గబ్బు తెచ్చే కానా, మక్కో గబ్బు తెచ్చే కంద సోనే जे गब्बू जाड़ो के संग है क्या पत्ते का पानी को ओके भाई।
ఆ మల్లె తీగకి చిగురే పుడుతుంది.
ఓకే.
हाँ, ఓకే, రెడీ.
గొడుగు అడ్డు పెట్టినాకనే. నీళ్ళు కనపడతా చాలు భయ్, వెనకాల. ఓకేనా? ఓకే భాయ్. నువ్వు కరెక్ట్. ఓకేనా?
రెడీయా ఇట్లా?
రెడీ భాయ్, యాక్షన్.
రెడీ. हाँ, రెడీ. हाँ, రెడీ, రెడీ. చూడండి. ఓకేనా?
ఏమై మళ్ళీ
మళ్ళీ. నా ఓకేలే బస్. ఇక్కడ దుంకే బాగుంది, రాళ్ళు గిళ్ళు లేవు.
हाथ पड़ना।
ఇట్లా బాగుంటుందా? వద్దా? అలా ఉంటుంది. ఓకే.
దుంకు ఈడ.
దిగు భాయ్.
కెమెరా.
ఓకేనా?
Okay, start.
అక్కడ చూసి అక్కడక్కడ అంత చూడు.
ఓకేనా?
ఓకే.
ఇది మాత్రం సెట్ కాదు.
యాక్షన్. చెట్లు.
ఇద్దరు ఇద్దరు ఫుల్ ఉంది అలాగే.
రైట్. ఓకే.
వాళ్ళ మాదిరి చేద్దాం, వాళ్ళ మాదిరి మనం నేర్చుకోవాలి కదా.
రైట్.
చూడు.
యాక్షన్. నువ్వు భారీగా చూస్తాండు, నువ్వు కూడా పీరా. అట్లా, రైట్, రైట్, అట్లే ఉండు. కానీ భాయ్. ఇప్పుడు చూపి భాయ్ నీ సీన్. భాయ్ నీకు
అడ్డం పెట్టుకొని.
తుంచెన్న పడేసేయ్ అది ఆటికి. అట్లా పెట్టేసేయ్. మసాలా ఆటికి పెట్టేసేయ్ భాయ్, మనం కనిపిస్తాంలే. మళ్ళీ అడ్డం వస్తుంది ఏం కదా ఇది. రైట్లే భాయ్, ఓకే. రాడు, యాక్షన్. జబర్దస్త్.
भैया, ऊपर से हुच कूदता, तू हुच कर दो, हुच कूदना उधर को। तू ऊपर कैमरा बताना भैया, वहाँ से। कूदो।
కొడు, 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 కొడు భాయ్. ఉండు భాయ్.
ఓకేనా?
దుంకండి.
మనోడు లేదా? అదే నెక్స్ట్ సెకండ్ ఎంట్రీ.
సూపర్.
రెడీ.
तो సీఎన్ అయితే ఫిట్ మా ఇంటి ఇట్లా, ఇట్లా వద్దా? పోతా పైకి.
ఓకేలే, ఓకేలే. మీరు ఇంకా ఇంతకు ముందు, ఇంతకు మించి రాకూడదు ఇంకా.
ఇక్కడ ఓకేనా?
ఓకేలే, రెడీలే, రెడీలే.